Welcome back to Pramodini Kitchen channel. ఇవాళ నేను చేయబోయే రెసిపీ నెత్తళ్ళు బీరకాయ కూర అండి. వీటికి కావాల్సిన పదార్థాలు బీరకాయలు, ఆనియన్, గ్రీన్ చిల్లీ. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాణీ పెట్టుకున్నాను. దానిలో ఆయిల్ వేసుకున్నాను. సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దీనిలో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, వేసుకొని అంతా కూడా కలుపుకోవాలి. వేగటం కోసం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు చేపలు వేసుకోవాలి. అది అంతా కలిసే విధంగా కలయబెట్టుకోవాలి. ఇవి వేగాలి, ఆయిల్లో రోస్ట్ అవ్వాలి ఈ చేపలను ఆనియన్స్. ఇప్పుడు ఈ విధంగా వేగాయి కదండి, దీనిలో బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలంతా కూడా కలిసే విధంగా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. నేను మా రుచికి సరిపడినంత వేసుకుంటున్నాను, మీరు మీరు మీ రుచికి సరిపడినంత వేసుకోండి. అంటే కొంతమంది ఎక్కువ తింటూ ఉంటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, అట్లా వేసుకోండి. అంతా కలిసే విధంగా కలియబెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. ఒకసారి కలుపుకుందాం. మళ్ళా మూత పెట్టుకుందాం. ఒకసారి కర్రీ చూద్దాం. ఈ విధంగా ఉంది. దీనిలో నేను కొంచెం మునగాకు వేస్తున్నాను.
కలుపుకుందాం. మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దాం, ఈ విధంగా ఉంది కదా, కారం వేసుకుందాం. టేబుల్ స్పూన్ కారం వేసాను. కర్రీ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. టూ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోద్దండి. చూద్దామండి ఒకసారి. ఈ విధంగా ఉంది కదా, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి, కర్రీ రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసి చూపిస్తాను. చూసారు కదండి కర్రీ ఏ విధంగా ఉందో. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ బీరకాయ ఎండు చేపల కర్రీ రెడీ. మునగాకు ఐరన్ కాబట్టి వేసానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఆ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే so please do like, share and comment and don't forget to subscribe, click the bell icon. Thank you.